Welcome to Nelavanka Kathalu. ఈరోజు మన కథ పేరు నా పెళ్ళికి ఓ రైలు ప్రయాణం, పార్ట్ త్రీ. అప్పుడు నేను రెడీ అవుతూ మధ్యాహ్నం మిస్టర్ పర్ఫెక్ట్తో నా వింత బిహేవియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నేను అతన్ని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నానా? ఛాన్సే లేదు అని అనుకుంటూ రెడీ అయ్యి హాల్లోకి వచ్చాను. అక్కడ అందరూ ఆల్రెడీ రెడీగా ఉన్నారు. వెంటనే మేము అందరం ఇంట్లో నుండి బయటకి కార్స్ దగ్గరికి వచ్చాం. మీరిద్దరు వేరే కారులో వెళ్ళండి అని అమ్మ నాకు చెప్పింది. ఏమిటి? నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక అబ్బాయితో ఒంటరిగా వెళ్ళమని అమ్మ నాకు చెప్తుంది. ఏంటిది అని అనుకుంటున్నాను. వెంటనే నేను గట్టిగా అరుస్తూ, వద్దు, నేను కూడా మీతో పాటే వస్తాను అని చెప్పాను. అప్పుడు అవునమ్మా, మరో కారు అవసరం లేదు అని మిస్టర్ పర్ఫెక్ట్ కూడా చెప్పాడు. Thank God, చాలా మంచిది అనుకునే లోపే మా అమ్మ, లేదు మీరిద్దరు వేరే కారులో రండి, ఇంకా డిస్కషన్స్ లేవు అని చెప్పి వాళ్ళు వాళ్ళ కారులో స్టార్ట్ అయ్యారు. అసలు అమ్మ ఇలా ఎందుకు చేస్తుందో, అమ్మ ఏం చేయడానికి ట్రై చేస్తుంది? నాకు తెలుసు, కానీ తను సీరియస్గా చెప్పేసరికి తప్పలేదు. మేమిద్దరం సపరేట్గా ఓ కారులో బయలుదేరాం. శీతాకాలంలో రాత్రిపూట చంద్రుని కాంతిలో అలాగే మంచుతో చాలా అందంగా ఉంటుంది కదా. అందుకే నాకు ఈ సీజన్ అంటే చాలా ఇష్టం. ఏంటి ఎంతసేపు వెయిట్ చేసి చూసినా ఈ మిస్టర్ పర్ఫెక్ట్ ఒక్క మాట కూడా మాట్లాడు. సరే, ఈ సైలెంట్ని నేనే బ్రేక్ చేయాలేమో అనుకుంటూ సరే నేనే మాట్లాడడం స్టార్ట్ చేస్తాను అని స్టార్ట్ చేశాను. మీరు ఏం చదువుకున్నారు అని అడిగాను. అప్పుడు తనేమో, కృష్ణ, నేను ఎంబీఏ చేశాను మరియు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అగ్రికల్చర్ సైన్సెస్లో రీసెర్చ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. అలాగే మన నాన్నగారి బిజినెస్ చూసుకుంటూ ఉంటాను అండ్ ఖాళీ సమయంలో మా పొలంలో వ్యవసాయం కూడా చేస్తూ ఉంటాను. అసలు నేను ఏం చేయాలని అనుకుంటున్నావు కృష్ణ నువ్వు అని అడిగాడు. సడన్గా లేదు లేదు ఏమీ లేదు అన్నాను నేను. హో, అయితే మీకు హౌస్ వైఫ్ కావాలన్నమాట, వర్కింగ్ ఉమెన్ అయితే వద్దు కదా అన్నాను నేను. తను తక్షణమే, అవును కృష్ణ, నాకు మంచి హౌస్ వైఫ్ తప్పకుండా కావాలి అన్నాడు. నాకు ఆల్రెడీ తెలుసు, ఇది నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను అని నా మనసులో అనుకుంటుండగా తను, ఒకవేళ నా వైఫ్ వర్క్ చేయాలనుకుంటే ఆమె మా బిజినెస్లో నాతో కలిసి వర్క్ చేయొచ్చు అన్నాడు. నేను ఆ మాట విని షాక్ అయ్యాను. నేను తన గురించి తప్పుగా అనుకున్నానేమో అనిపించింది. కానీ నేను అనవసరంగా అతనిని నారో మైండెడ్ పర్సన్ అని అనుకున్నా. అది నిజం కాదనుకుంటా.
అతను బ్రాడ్ మైండెడ్ పర్సనే, అలాగే చాలా మంచివాడు కూడా అని ఆలోచిస్తూ ఉన్నా. నాకు సడన్గా కారు ఆగడంతో నా థాట్స్కి బ్రేక్ పడింది. వెంటనే నేను మనం ఎక్కడున్నాం, అసలు కారు ఎందుకు ఆపారు, కారు ఏమన్నా ట్రబుల్ ఇచ్చిందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాను. అప్పుడు తనేమో, లేదు కృష్ణ, అలాంటిదేమీ లేదు. కృష్ణ, నువ్వు ముందు ఆ మూవీస్ చూడడం ఆపే. ముఖ్యంగా హీరో హీరోయిన్లు కారులో ఇరుక్కుపోయి వారి మధ్య రొమాన్స్ మొదలయ్యే రొమాంటిక్ సినిమాలు చూడడం ఆపేసేయ్ అంటూ చెప్పాడు నవ్వుతూ. అప్పుడు నేను ఏంటి నార్మల్గా అడిగాను అంతే, దానికి నా కొరియన్ రొమాంటిక్ మూవీస్కి సంబంధం లేదు అని కోపంగా చెప్పాను. సరేరా వెళ్దాం అంటూ కారులో నుంచి దిగుతున్నాడు. ఎక్కడికి, ఎందుకు అన్నాను. అయినా ఇక్కడ అంతా చాలా అందంగా ఉంది. అది ఓ గులాబీ పూల తోట, మంచి స్మెల్ వస్తుంది, అలాగే చూడడానికి చాలా అందంగా కూడా ఉంది. ఇలా నేను బయటికి చూస్తూ ఉండంగా తను రా కృష్ణ, ముందు కార్ దిగు అంటూ కార్ డోర్ ఓపెన్ చేశాడు. అలాగే నువ్వు చాలా మొండ అమ్మాయివి అన్నాడు. నేను సైలెంట్గా కారులో నుంచి దిగాను. అతను నా చేతిని పట్టుకొని ముందుకు నడుస్తున్నాడు. నేను సైలెంట్గా అతను తీసుకువెళ్ళే దారిలో వెళ్తున్నాను. కొంచెం దూరం రాగానే అక్కడ ఓ పెద్ద కొండ, అలాగే చుట్టూ గులాబీ తోటలు మరియు ఒక పక్కనేమో ఓ నది ఉన్నాయి. ఈ దృశ్యం చూడటానికి చాలా ఉత్కంఠభరితంగా ఉంది. నేను ఆ అందాన్ని చూస్తూ ఉండిపోయాను. అలాగే తను నన్ను ఎత్తైన కొండ మీదకు తీసుకెళ్ళాడు. ఫస్ట్ టైం నేను ఎత్తైన ప్రదేశం అంటే భయపడడం లేదు. బదులుగా నేను చాలా సరదాగా అండ్ థ్రిల్గా ఫీల్ అయ్యాను. అలాగే చల్లటి గాలికి నా జుట్టు నా ఫేస్ మీదకు ఎగిరి పడుతుంది. చాలా అందంగా ఉంది. ఇంతకంటే అందంగా ప్రపంచంలో ఏ ప్లేస్ ఉండదేమో కదా అన్నాను నేను. తను అవును, నీకు నచ్చుతుందని నాకు ముందే తెలుసు అన్నాడు. అలాగే సడన్గా మిస్టర్ పర్ఫెక్ట్ ఓ మోకాలిపై కూర్చొని ఓ బ్యూటిఫుల్ రింగ్ తన పాకెట్లో నుంచి తీసి ప్రపంచంలోని అత్యంత అద్భుతమైన వర్డ్స్ చెప్పాడు. అదే I love you Krishna అని. అలాగే మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని కూడా అడిగాడు. ఆ క్షణంలో నేను సైలెంట్గా చూస్తూ ఉండిపోయాను. కానీ నా లోపల ఆలోచనలు మాత్రం ఆగలేదు. ఇది నిజమేనా? ఈ మిస్టర్ పర్ఫెక్ట్ అది కూడా అతని మోకాళ్ళపై కూర్చొని నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు. ఓ my God, అసలు ఇదంతా నిజమేనా లేక నేను కలగంటున్నానా? ఇది ఖచ్చితంగా నా ఊహ అయి ఉంటుంది. ఎందుకంటే ఇలా జరగడం సాధ్యం కాదు. ఇదంతా మూవీస్లో మాత్రమే జరుగుతుంది అనుకుంటున్నాను. కానీ తనేమో, కృష్ణ దయచేసి సమాధానం చెప్పు అప్పుడు అర్థమైంది నాకు ఇది అంతా నిజమేనని, నేను కలలో లేను అని. కానీ ఇదంతా నిజమేనా అంటూ నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అప్పుడు తను, నా కాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయి కృష్ణ, ఇక్కడ చాలా చలిగా కూడా ఉంది, ప్లీజ్ ముందు నువ్వు ఆన్సర్ చెప్పు అన్నాడు. నేను నవ్వుతూ తన వైపు చూస్తూ అవును అని చెప్పాను. తను హ్యాపీగా వెంటనే పైకి లేచి నా వేలికి రింగ్ పెట్టి ఎంతో సంతోషంగా నన్ను హగ్ చేసుకొని, అమ్మ నీ ఫోటో చూపించినప్పుడు నేను నిన్ను ఇష్టపడడం స్టార్ట్ చేశాను. అలాగే నేను నిన్ను ఫస్ట్ రైల్వే స్టేషన్లో చూసినప్పుడు నువ్వు నాకు మరింత నచ్చావు అని చెప్పాడు. నేను నవ్వాను. ఆ తర్వాత మేము హ్యాపీగా మా లైఫ్ లీడ్ చేశాం. అందరి కథలలాగే మా ప్రేమ కథ కూడా హాయిగా సాగింది. ఇదేనండి నా కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి.